రంగారెడ్డి జిల్లా శంషాబాద్ ఆర్జీఐఏ పోలీస్ స్టేషన్ పరిధిలో నకిలీ ఇన్సూరెన్స్ తయారు చేస్తున్న ముఠాను గుర్తించిన ఎస్ఓటీ పోలీసులు నకిలీ ఇన్సూరెన్స్ పత్రాలను సృష్టించి జనాలను మోసం చేస్తున్న 14 మంది ముఠా సభ్యులను గుర్తించిన శంషాబాద్ స్పెషల్ ఆపరేషన్ టీం 14 మందిలో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసిన ఎస్ఓటీ పోలీసులు నిందితుల వద్ద నకిలీ రిలయన్స్, టాటా ఏఐజీ ఇన్సూరెన్స్ పత్రాలతో పాటు సెల్ ఫోన్లు, కంప్యూటర్ స్వాధీనం చేసుకున్నారు. నిందితులు నకిలీ ఇన్సూరెన్స్ పత్రాలను ఎలా తయారు చేస్తున్నారని దానిపై ఆరా తీస్తున్నారు.
16th of January 2025 రోజు మృణాల్ కుమార్ అని authorised representative of insurance company Reliance General ఇన్సూరెన్స్కి మనకు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆర్జీఐ పోలీస్ స్టేషన్లో. ఏమనంటే ఈ వాళ్ళ కంపెనీకి చెందిన ఇన్సూరెన్స్, మోటార్ ఇన్సూరెన్స్ పేపర్స్ అన్ని కూడా ఫోర్జ్ అయిన కంప్లైంట్స్ ఆయనకు రావడం వల్ల వారైన ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్స్ చేసి కనుక్కుంటే కొంతమంది బ్రోకర్స్ కమ్ముక్కై ఒక ఇద్దరు ముగ్గురితోటి ఈ ఒక కాపీని తీసుకొని మల్టిపుల్గా ఈ కంపెనీ ఇష్యూ చేయకుండా కూడా చేసినట్టు కంప్యూటర్ యూజ్ చేసి ప్రింట్అవుట్స్ తీసుకొని పంపడం జరుగుతున్నది. ఆ ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేస్తే ఇక్కడ సుభాష్ నగర్ మన ఆర్బీ నగర్లో ఉన్న మన శ్రవణ్ కుమార్ గౌడ్ దగ్గర కొన్ని పేపర్స్ దొరకడంతో ఆర్బీ శ్రవణ్ కుమార్ గౌడ్ను, శివకుమార్ను, మరి అసలు సూత్రధారి అయిన అవైస్ ఎవరైతే ఇతను బహదూర్పురాలో ఉంటాడు, కొన్ని కంప్యూటర్స్ ద్వారా ఈ ఆర్సీను పంపిస్తే, లైసెన్స్ పంపిస్తే దానికి అనుగుణంగా ఇన్సూరెన్స్ పేపర్ తయారు చేసి వీళ్ళకి వాట్సాప్లో పంపితే ప్రింట్అవుట్ తీసుకొని వీళ్ళు అన్ని విధాలా యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ ముగ్గురిని కూడా నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో 14 మంది బ్రోకర్స్ పేర్లు వచ్చినాయి. వాళ్ళందరినీ కూడా తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇంతకుముందు వీళ్ళు ఎక్కడెక్కడ చేశారు?
అవన్నీ కూడా ఇప్పుడు వెరిఫై చేస్తున్నాము. బేసికల్లీ కొండాపూరు మరియు మణికొండ ఆర్టీఏ ఆఫీస్లో చేసినట్టు తెలిసింది.
మేము రిలయన్స్ ఇన్సూరెన్స్ నుంచి ఇన్సూరెన్స్లో మేము ఏంటంటే యాక్సిడెంట్స్ జరిగిన తర్వాత ఏవైతే బాధితులకి క్లెయిమ్స్ పెడతారో కోర్టులో అవి ఫైల్ చేసినప్పుడు మేము అవి సెటిల్మెంట్ చేస్తూ ఉంటాం. సో ఈ ప్రక్రియలో మాకు కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే ఏవైతే వెహికల్ యాక్సిడెంట్ చేసిన వెహికల్ ఉంటుందో వాటికి ఇన్సూరెన్స్ పాలసీ వచ్చేసి ఎవరో ఫేక్గా క్రియేట్ చేస్తూ ఉంటాయి. అవి వాళ్ళు ఒరిజినల్ అని భావించి అవే వాటిని కోర్టులో సబ్మిట్ చేయడం జరుగుతూ ఉంటాయి. దానివల్ల ఎంతో మంది యాక్సిడెంట్ బాధితులు వాళ్ళు ఇబ్బంది పడతారు. సో ఈ ప్రక్రియలో భాగంగా మేము కొన్ని ఆర్టీఓస్ టార్గెట్ చేస్తా వెరిఫికేషన్ చేసాము. సో ఇందులో మేము ఐడెంటిఫై చేసేది ఏంటంటే కొన్ని ఆర్టీఓస్లో ఏ డాక్యుమెంట్స్ లేకుండా కూడా, అంటే బేసిక్ డాక్యుమెంట్స్తో పాటు ఇంకా ఎన్నో డాక్యుమెంట్స్ అవసరం ఉంటాయి, అవన్నీ కూడా వీళ్ళే అడ్జస్ట్మెంట్ చేసుకుంటా చేస్తూ ఉన్నారు, ఇంత అమౌంట్ అని ఛార్జ్ చేస్తూ ఉన్నారు. సో అవి పర్టికులర్గా చెక్ చేస్తున్నప్పుడు మేము ఒక మనిషిని ఐడెంటిఫై చేసాం. తర్వాత అతన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత అతను ఎన్నో ఆర్టీఓస్కి టైఅప్లో ఉన్నాడు అండ్ ఎన్నో వందల పాలసీలు వాళ్ళు జనరేట్ చేస్తున్నారు. సో మార్కెట్లో ఇప్పుడు ఎన్నో ఫేక్ పాలసీస్ సర్క్యులేట్ అవుతా ఉన్నాయి. అవి ఎవరిది వాళ్ళు చెక్ చేసుకోవాలి. మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఆర్జీఐ ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో మేము నిన్న ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేయించాము. అండ్ పోలీస్ వారు చాలా సపోర్టివ్గా ఉన్నారు. ఆల్రెడీ అరెస్టులు కూడా చేశారు. సో దీన్ని బాగా మంచి వేలో తీసుకెళ్తా ఉన్నారు. సో ఇట్లానే అన్ని వాళ్ళు ఐడెంటిఫై చేస్తారని కోరుతా ఉన్నాము.